ప్రతి అడుగులో నీ స్మరణ పరమానందమే. నీ భక్తుడై పుట్టడం నా గొప్ప వరమే. నీ సేవలో తరించడం నా అంతరంగ బలమే. శరణం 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 శరణం. ఏదే మాయో లోకం అంతమాయే, నీ నామస్మరణే.
మన జీవితంలో మనకి ఇష్టమైన దాని గురించి కష్టపడకపోతే మనకి ఇష్టం లేని దాని గురించి జీతం ఉండాల్సి వస్తుంది. అరే అప్పుడే నేను కష్టపడితే అయిపోగరా అనుకుంటే ఆ టైంకి మన చేతులు ఏముండదు. చేతులు కాలినాక ఆకులు పట్టుకున్న కథ అవుతుంది. అందుకే మనకి ఇష్టమైన దాని గురించి కష్టపడాలి. ఆ?